Hi all, welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే Numaish twenty twenty four, అది నాంపల్లి ఎగ్జిబిషన్ అండి. సో దాన్ని Numaish కూడా అంటారు కదా. సో మొత్తం టూర్ అండ్ ఏమేమి కలెక్షన్ ఉన్నాయి అన్నీ అయితే చూపించాను. సో వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. సో ఆల్రెడీ నా ఛానల్లో ఆల్రెడీ ప్రీవియస్గా ఒక వీడియో పెట్టాను, అది ఏంటంటే ఇంకా చాలా క్లియర్గా ఉంటుంది. ఇదేంటంటే సెకండ్ పార్ట్ టూ అనుకోండి. సో అది కూడా చూడాలనుకుంటే నా ఛానల్లో ఉంటుంది. సో తప్పకుండా అది కూడా చూడండి. సో చాలా కలెక్షన్ అయితే పెట్టారండి. ఇక్కడ చూసారా, స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే ఇలా ఇరామ్ ఫ్యాషన్ అనేది మొత్తము వెస్టర్న్ టాప్స్ అన్నీ ఉన్నాయి. సో ప్రైజెస్ కూడా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్గా అఫోర్డబుల్ ప్రైస్ అయితే పెట్టారు. అండ్ కలెక్షన్ కూడా చాలా ఉందండి అసలు. సో అందుకని తప్పకుండా చూడండి లాస్ట్ వరకు. సో ఇక్కడైతే మొత్తం వెస్టర్న్ వేర్ ఉంది చూసారా. సో అన్ని జీన్స్ టాప్స్ ఉంటాయి కదండి. So crop tops, tunic tops, so tube tops అన్నీ అలాంటివి అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, స్టైల్గా ఉన్నాయి. I mean western frocks ఉంటాయి కదండి అవి. ఏంటంటే అన్ని ఇలా ట్యూబ్ టాప్స్ ఉన్నాయండి. I mean slit tops ఉన్నాయి, స్లీవ్లెస్వి చాలా బాగున్నాయండి. అండ్ ఇలా గవ్వలు వచ్చాయి చూసారా. సో ఆ టాప్స్ కూడా బాగున్నాయి. ఏంటంటే ఇవి మనం బ్లౌజెస్ లాగా యూజ్ చేయొచ్చు, లేదా క్రాప్ టాప్ లాగా కూడా యూజ్ చేయొచ్చు అంట అండి. సో క్రాప్ టాప్ అంటే ఆబ్వియస్గా మనం జీన్స్ మీద వేసుకుంటాం, లేదా శారీ బ్లౌజెస్ లాగా కూడా వాడచ్చు అంట. సో చాలా బాగుంది. ఒక్క బ్లౌజ్ వచ్చి around three fifty or four hundred అలా ఉందండి. సో సైజ్ ఏంటంటే ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అందరికి వస్తుందంట. సో ఇక్కడ నేను పట్టుకున్నా చూసారా, అది ఏంటంటే అది క్రాప్ టాప్ లాగా యూజ్ చేయొచ్చు అండ్ శారీ మీద బ్లౌజ్లా కూడా యూజ్ చేయొచ్చు అంటండి. చాలా బాగుంది అసలు. సో డిఫరెంట్గా ఉంది బ్లౌజ్. సో చూసారా, అలాంటివి అయితే చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. Western tops and both blouse రెండు. సో మనం ఏంటంటే టూ వేస్లో యూజ్ చేయొచ్చు అండి. బ్లౌజ్ లాగా వాడచ్చు, లేకపోతే జీన్స్ మీద టాప్స్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. సో ఈ స్టాల్ మనకి స్టార్టింగ్లోనే ఉంటుంది, ఇరామ్ ఫ్యాషన్స్ పక్కకే ఉంటుంది ఈ స్టాల్ కూడా. సో ఏంటంటే వీళ్ళకి ఎగ్జిబిషన్లో మొత్తం ఏంటంటే స్టాల్స్ లాగా ఉంటాయండి. సో స్టాల్స్కి నంబర్స్ ఉంటాయి. దీని నంబర్ ప్రాపర్గా చూడలేదు నేను. సో కానీ స్టార్టింగ్లోనే ఉంటుంది. సో వెస్టర్న్ టాప్స్ మాత్రం చాలా ఉన్నాయి ఈ స్టాల్లో.
సో ఇక్కడ ఈ స్టాల్లో చూస్తే అన్ని లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి చూసారా. సో వన్ పీస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అంట. సో త్రీ తీసుకుంటే అరౌండ్ టూ థౌసండ్ అలా. కానీ అంత వర్తీ కాదనిపించాయండి కొన్ని. ఏంటంటే క్లాత్ అంత మంచిగా లేవు, కానీ కాస్ట్ మాత్రం చాలా హైగా ఉంది. అండ్ ఆబ్వియస్లీ ఇదైతే కామన్ చికన్ కర్రీ మాత్రం చాలా స్టాల్స్ అయితే ఉన్నాయండి. సో ఈసారి నుమైష్లో మాత్రం చికన్ కర్రీ స్టాల్స్ చాలా పెట్టారు. సో మాక్సిమం ఎక్కువగా పెట్టిన స్టాల్స్ అయితే చికన్ కర్రీ స్టాల్స్ అండ్ ఫుడ్లో అయితే డ్రై ఫ్రూట్స్ షాప్స్ చాలాగా పెట్టారు అసలు. అంటే డబల్ డబల్ లైక్ రిపీటెడ్గా ఎక్కువ స్టాల్స్ అవే ఉన్నాయండి. సో డిఫరెంట్గా అయితే సార్ ఎక్కువ పెట్టలేదు. సో చికన్ కర్రీ కాటన్ tops ఏంటంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట, ట్రాన్స్పరెంట్వి ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు వితౌట్ ఇన్నర్. సో చికెన్ కర్రీవి అయితే మాత్రం చాలా ఉన్నాయి. సెట్స్ ఉంటాయి కదండి, అవి అయితే ఉన్నాయి. అండ్ ఫోర్ ఫిఫ్టీకి ఏ టాప్ అయినా అండ్ లెగ్గింగ్స్ ఇవన్నీ అయితే త్రీ ఫిఫ్టీ అలా అయితే పడుతున్నాయంట. సో నెక్స్ట్ మేమైతే ఇక్కడ బెడ్షీట్ షాప్ దగ్గరకు వచ్చామండి. So double cot bedsheet two fifty rupees అంట. మనకి ఏంటంటే king size, single size, double size అని ఉంటుంది కదండి. సో డబల్ సైజ్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అంట. సింగిల్ బెడ్షీట్స్ అయితే టూ హండ్రెడ్ అంట. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి వీళ్ళ దగ్గర. సో వీళ్ళ నేమ్ కూడా నేను పైన చూపించాను చూసారా స్టార్టింగ్. సో చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. బెడ్షీట్స్ అయితే మంచిగా తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర. సో ఇక్కడ పక్క పక్కకే స్టాల్స్ అయితే చాలా ఉన్నాయండి, bedsheet stalls. Half of the stalls అన్ని చూసాక ఇక్కడైతే స్మోక్ క్యాండీ స్టాల్ కనిపించిందండి. సో ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకున్నాం. సో ట్రై చేసాము. సో ఒక్క కప్ వచ్చి అరౌండ్ ఎయిటీ రూపీస్ అలా పడింది. కానీ చాలా బాగుందండి, చాలా థ్రిల్లింగ్గా ఉంది ఎక్స్పీరియన్స్. కాకపోతే చాలా చల్లగా ఉండేసరికి టంగ్ మొత్తం ఎలా అంటే కాలిపోయినట్టు అయ్యింది. సో సెన్సిటివ్గా ఉన్న వాళ్ళైతే ట్రై చేయకపోవడం బెటర్. సో నెక్స్ట్ అయితే మేము సరోజినీ నాయుడు మార్కెట్లోకి అయితే వచ్చాము. సో దాని లోపల ఇంకొక పార్ట్ ఏంటంటే ఇలా పెట్టారు సరోజినీ నాయుడు మార్కెట్ అని. సో తక్కువ ఉంటాయి అనుకున్నాం రేట్, కానీ సో దీంట్లో మాత్రం రేట్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. సో తక్కువ అయితే ఏం లేదు. సో అక్కడ కనిపిస్తుంది చూసారా సెట్ మొత్తం ఫిఫ్ ఫైవ్ ఫిఫ్టీ అండ్ ఆ sharara set six hundred, two hundred అలా. సో తక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి, కానీ క్వాలిటీ అయితే బాగుందో లేదో చూసి తీసుకోవాలండి. అండ్ ఇలా లైన్గా అయితే ఇలా హల్వా షాప్స్ ఉన్నాయి, డ్రై ఫ్రూట్ షాప్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ రింగ్స్ అయితే అమ్ముతున్నారు. ఏ రింగ్ అయినా టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అంట. సో ఇంకా అన్ని స్టాల్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తూ మేమైతే అలా టైం పాస్ అయితే చేస్తున్నాము. ఇక్కడ స్వీట్ షాప్స్ కూడా ఉన్నాయి. అండ్ ఎక్కువగా అయితే dry fruit shops, sweet shops అన్నీ పెట్టారు.
సో ఇదైతే సరోజినీ నాయుడు మార్కెట్ అని లోపలికి ఉంటుందండి. మనకి స్టార్టింగ్ ఉండదు. స్టార్టింగ్ స్టాల్స్ అన్నీ అయిపోయాక సెకండ్ పార్ట్ అయితే ఇది. సో దీని లోపల ఏంటంటే కొంచెం తక్కువగా తక్కువకే ఉంటాయంట. సో అలా అయితే ఏం లేదు, ప్రైజెస్ తక్కువ ఉన్నాయి, ఎక్కువగా కూడా ఉన్నాయి. సో ఆబ్వియస్గా ప్లే ఏరియా అయితే కంపల్సరీ ఉంటుంది కదండి ఎగ్జిబిషన్లో. సో జెయింట్ వీల్స్ అండ్ ఇవన్నీ ఉన్నాయి. సో అది కాకుండా ఇలా గేమ్స్ కూడా ఉన్నాయి. సో చూసారా, one game is equals to one fifty rupees అలా. కానీ మనకైతే ఆ సాఫ్ట్ టాయ్స్ అయితే ఏమీ రావట్లేదు. సో అలాంటివి ఏంటంటే నార్మల్ టైంపాస్ ఆడచ్చు, కానీ మనీ అయితే వేస్ట్ అండి. సో మేమైతే ఊరికే అలా చూసేసాము. So clear the cans to win అంట. సో ఇలా గేమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే పెట్టారు. సో జెయింట్ వీల్స్ ఇవన్నీ కూడా, ప్లే జోన్ కూడా చాలా బాగుంది. సో ఓవరాల్గా అయితే Numaish twenty twenty four exhibition అయితే బాగుందండి. సో టైంపాస్ అయితే అయిపోతుంది బాగా. సో నా వీడియో కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching.